అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన సంక్రాంతి తెలుగు సినిమాల్లో మెగాస్టార్ చిరంజీవి సినిమా కాకుండా వేరే సినిమా విన్నర్ కావాలని ఆశించి భంగపడిన కడుపు మంటగాలికి, ఏడుపు గొట్టుగాలికి, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అంకితం చేద్దాం. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో mana shankara vara prasad గారి సినిమాకి నాలుగు రోజుల్లో రెండు వందల కోట్లు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ సినిమా నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్ల క్లబ్లో జాయిన్ అవుతుంది ఖచ్చితంగా. అది ఎన్ని రోజులకి ఏంటి అన్నది మనం చూడాలి. అయితే ఈ సినిమా రిలీజ్ అప్పటి నుండి మెగాస్టార్ చిరంజీవి అలాగే సినిమా టీం అందరూ కూడా ఒక రకమైన ఫార్ములాని జాగ్రత్తగా మేనేజ్ చేశారు. బుక్ my show లాంటి వాటిలో కూడా రివ్యూస్ అవి ఇవ్వకుండా, జనాలు అనవసరమైన చెత్తని ఎక్కువగా పబ్లిష్ చేయకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళని కంట్రోల్ చేశారు. ఇది తట్టుకోలేక చాలామంది ఆల్రెడీ కడుపు మంటకి ట్యాబ్లెట్లు ఇవన్నీ వాడుకుంటున్నారు. సరే, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలాగైనా నెగిటివ్ ప్రచారాలు అనేవి ఇవన్నీ చేయాలనుకున్నారు. కానీ అది కూడా పెద్దగా వర్కౌట్ అయ్యేటట్టు కనిపించట్లేదు. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో కొంతమంది కడుపు మంటగాళ్ళు ఏవో రివ్యూలు ఇచ్చినా సర్లే వేరే సినిమాలు ఉన్నాయి కదా, ఆ సినిమాల్లో ఏ సినిమానైనా మనము సినిమాగా ప్రమోట్ చేసి సంక్రాంతి విన్నర్ని చేద్దాం అన్నట్టుగా బాగా ట్రై చేశారు. కానీ అది కూడా పెద్దగా వర్కౌట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఎవరు ప్రస్తుతం ఆ విషయాన్ని పట్టించుకునే పరిస్థితులు లేరు. ఈ కడుపు మంటగాళ్ళందరూ తెలుసుకోవాల్సిన ఒకటి రెండు మూడు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొదటిగా మెగాస్టార్ చిరంజీవి అనబడే వ్యక్తి తన సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళందరికీ, అంటే నాలాంటి వాళ్ళందరికీ ఆయన ఒక హీరో కాదు, మేము ఒక అభిమానులు కాదు, ఆయన ఒక ఎమోషన్. అది మీరు ఆ సినిమాలు చూస్తూ పెరిగిన మా జనరేషన్ వాళ్ళందరినీ టచ్ చేస్తే ప్రతి వాళ్ళ దగ్గర ఒక కథ ఉంటుంది. కొన్ని వందల కథలు ఉంటాయి, సరే మినిమం ఒక కథ అయినా ఉంటుంది. అంటే అది వరదల మధ్యలో జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా ఎలా చూశారని కావచ్చు, లేదా బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు గ్యాంగ్ లీడర్ సినిమాకి సంబంధించిన టాక్ పల్లీలు అమ్ముకున్న పిల్లల దగ్గర నుంచి ఎలా కలెక్ట్ చేసుకున్నారని కావచ్చు, లేదా ఒక ఊరు చిన్న పల్లెటూరులో ఉంటే వేరే రెండు మూడు కిలోమీటర్లు నడిచి వెళ్తే థియేటర్లో ఊర్లో అందరూ కలిసి సినిమాకి వెళ్ళి సినిమా చూసినవి కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషి దగ్గర ఇలాంటి ఎన్నో కథలు ఉంటాయి. అది ఆయన సినిమా చూస్తూ పెరిగిన ఒక ఎమోషన్. ఆయన ఒక హీరో కాదు, చూసిన వాళ్ళ అభిమానులు కాదు. అలాంటి వ్యక్తి మీకు నచ్చలేదు అంటే అది మీ ఇష్టం, తప్పులేదు. ఎందుకంటే కొంతమంది కొందరికి నచ్చుతారు, కొందరికి నచ్చరు, అది ఎవరిష్టం వాళ్ళది. కానీ ఆయన్ని మీరు అసహించుకోవాలనుకుంటున్నారు లేదా ఆయన్ని తక్కువ చేసి చూడాలనుకుంటున్నారు అనుకుంటే మీకన్నా ఎదవలు ఈ ప్రపంచంలో మరొకరు ఉండరు.
త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు అల్లు అర్జున్తో చెప్పించిన ఒక డైలాగ్ ఉంటుంది, ఏదైనా పుట్టించే శక్తి ఇద్దరికి ఉంటుంది, నేలకి స్త్రీలకి. అలాంటి వాళ్ళకి సరెండర్ అయిపోవాలి తప్పితే ఎక్కువ ప్రశ్నలు అడగకూడదని. అలాగే మెగాస్టార్ చిరంజీవి అనబడే వ్యక్తికి మీరు తెలుగు మాట్లాడే వ్యక్తి అయితే సరెండర్ అయిపోవడం బెటర్, మీరు ఏ జనరేషన్ అయినా సరే. అంతేగాని ఊరక ఆయన గురించి ఏదేదో క్రియేట్ చేసి లేదా కొత్త కొత్తగా ఏమైనా వీడియోలు చేసి, సరే ఇప్పుడు సంక్రాంతి విన్నర్ గురించి మాట్లాడుకుందాం మీరు అనుకుంటున్నట్టుగా శర్వానంద్, నవీన్ పోలిశెట్టి, శ్రీ విష్ణు వీళ్ళందరి సినిమాలు హిట్ అవ్వాలని న్యూట్రల్గా ఉన్న వాళ్ళందరూ కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మంచి మంచి నటులు, ఖచ్చితంగా వాళ్ళందరూ పైకి రావాలని. అంత మాత్రాన మెగాస్టార్ని దాటుకుని సంక్రాంతి విన్నర్ అయిపోతారంటే అది మీ అవివేకం, అజ్ఞానం, సింపుల్. అందుకని మీరు ఎక్కువగా ట్యాబ్లెట్లు వాడి పిచ్చి పిచ్చి యూట్యూబ్లో తమ్మునేలు పెట్టి సంక్రాంతి విన్నర్ ఇలాంటివన్నీ చేసి ఏవో మీకు వచ్చిన వ్యూస్ మీకు వచ్చి ఉంటే వాడితో ఎంజాయ్ చేయండి, ఆయన పేరు చెప్పుకొని అలా బతకండి. అంతే చెప్తే ఎక్కువ అనవసరంగా నెగిటివ్ ప్రచారం చేసి మిమ్మల్ని మీరు చీప్ చేసుకోవద్దని నా మనవి. మీరు నా అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.